కలకత్తా ఆర్జీకర్ హాస్పిటల్ వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ఐద్వా, యూటీఎఫ్, సీఐటీయూ, ఎస్ఎఫ్ఐ సంఘాల ఆధ్వర్యంలో స్థానిక కంబాల చెరువు జంక్షన్ నుంచి ఆజాద్ చౌక్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. మహిళలు, విద్యార్థినులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీని ఉద్దేశించి యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి అరుణకుమారి, విజయగౌరి, ఐద్వా నాయకులు సావిత్రి, శ్రవంతి మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం నిందితులను రక్షించేందుకు ప్రయత్నిస్తున్న విషయాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నలలో స్పష్టమైందని తెలిపారు. ఆసుపత్రిలో జరుగుతున్న ఘోరాలు బయటికి రాకూడదనే ఉద్దేశపూర్వకంగానే వైద్య విద్యార్థిని హతమార్చడం కోసం అత్యాచారం చేశారని అనుమానం వ్యక్తం చేశారు. ఆసుపత్రిపై మూకదాడిని ప్రోత్సహించిన రాజకీయ నాయకులను, దాడి చేసిన వారిని తక్షణం అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. నిర్భయ ఘటన తర్వాత కూడా వేల మంది మహిళలపై అత్యాచారాలు కొనసాగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. దేశానికి వన్నె తెచ్చిన రెజ్లర్లపై లైంగిక వేధింపులకు పాల్పడింది కూడా బీజేపీ నాయకులేనని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు P Jayakar, A Sharif, J Rufus, Ravibabu, Prakash, ఐద్వా నాయకులు సరీనా, సుధా, ఎస్ఎఫ్ఐ నాయకులు భాస్కర్, రాజా, కనక, సాహితీ, సిఐటియు నాయకులు Venkatalakshmi, Ramalakshmi, T Arun, SS Murthy, PSN Raju, B Pavan, Purnimaraju, Rambabu తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం అంటే మన పాలకులు చెప్పడమే కాదు, ఏమని ప్రచారం చేస్తా ఉన్నారు, ప్రపంచానికి అంతటికీ కూడా ఆదర్శవంతమైనటువంటి దేశంగా, స్త్రీకి ఎనలేని గౌరవం ఇచ్చేటువంటి దేశంగా చెప్పుకుంటా ఉన్నాము. కానీ వాస్తవానికి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో చూసినా ఈ రోజున అప్పుడే పుట్టిన శిశువు నుంచి ఈ ప్రాణాలకి తన ప్రాణం అంటే వైద్యం చేసేటువంటి డాక్టర్ వరకు కూడా ఎక్కడన్నా భద్రత ఉందా అని అంటే ఈ రోజున మనం చేసేటువంటి నిరసన ప్రదర్శనే దానికి నిదర్శనం. భద్రత కలిగినటువంటి రాష్ట్రంగా పేరున్నటువంటి పరిస్థితి. అటువంటి రాష్ట్రంలో అట్లాగే ఆ కాలేజీ, మెడికల్ కాలేజీ చాలా చారిత్రకమైనటువంటి కాలేజీ, చాలా చరిత్ర కలిగినటువంటి కాలేజీలో చదువుకోవాలని ఒకలాట పడేటువంటి మహిళలు ఎంతమందో, అటువంటి ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి ఒక డాక్టర్ విని అత్యంత కిరాతకంగా మనందరికీ కూడా గుర్తుంది. నిర్భయ ఘటన, ఢిల్లీలో జరిగినటువంటి నిర్భయ ఘటన గుర్తుంది. ఆ తర్వాత వచ్చినటువంటి చట్టాలు కూడా మనకు గుర్తున్నాయి. మన రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి చట్టం కూడా మనకు గుర్తుంది. కానీ చట్టాలు ఎన్నున్నా కానీ దోషులను మాత్రం కఠినంగా శిక్షించలేకపోతున్నాయనేటువంటిది వాస్తవం.